ఇది భారత జాతీయ జెండా. దీనిని త్రివర్ణ పతాకం లేదా త్రివర్ణం అని కూడా పిలుస్తారు. ఒకటి ఈ జెండా అడ్డంగా మూడు రంగుల పట్టీలను కలిగి ఉంటుంది. పైన కాషాయ రంగు, మధ్యలో తెలుపు రంగు మరియు కింద ఆకుపచ్చ రంగు ఉంటాయి. రెండు తెలుపు రంగు పట్టీ మధ్యలో నేవీ బ్లూ రంగులో అశోక చక్రం ఉంటుంది. దీనికి ఇరవై నాలుగు ఆకులు ఉంటాయి. మూడు కాషాయ రంగు ధైర్యాన్ని మరియు త్యాగాన్ని సూచిస్తుంది. తెలుపు రంగు శాంతి మరియు సత్యాన్ని సూచిస్తుంది. మరియు ఆకుపచ్చ రంగు సారవంతమైన భూమిని మరియు వృద్ధిని సూచిస్తుంది. ఇంకా నాలుగు అశోకచక్రం ధర్మాన్ని, కదలికలో ఉన్న జీవితాన్ని మరియు స్థిరత్వంలో ఉన్న మరణాన్ని సూచిస్తుంది.
It is the national flag of India, also known as the tricolor flag or tricolor.